నమస్తే, welcome to aadhan. నియోజకవర్గాల రివ్యూలో భాగంగా Chanakya Strategy సహకారంతో aadhan వరుస వీడియోలు అందిస్తుంది. దాంట్లో భాగంగా ఇప్పుడు ఈ వీడియోలో తంబళ్లపల్లి నియోజకవర్గం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నాతో పాటుగా చాణక్య ముఖేష్ కూడా ఉన్నారు. అటు ముఖేష్ గారు, హలో.
హలో అండి.
ప్రస్తుతం తంబళ్లపల్లి చాలా కీలకమైనటువంటి నియోజకవర్గంగా చెప్పుకోవచ్చు. గ్రాఫుల్ గ్రాఫుల గురించి మనం మాట్లాడుకునే ముందు అసలు ఈ సీటు ఉంటుందా పోతుందా, తెలుగుదేశానికే ఉంటుందా లేదంటే బీజేపీకి పడిపోతుందా అనేటటువంటి డైలమా అనేది చాలా క్లియర్గా కనిపిస్తోంది.
ఉంటుందా అంటే యాక్చువల్గా సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న విషయం అయితే వాస్తవమే. అంటే ఇవన్నీ ఏంటంటే నియోజకవర్గంలో కొంతమంది ఇప్పుడు ఎవరైతే యాక్చువల్గా తంబళ్లపల్లి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ నుంచి Jayachandra Reddy అంటే మురుసురెడ్లు మురుసుగాపులు అంటారు, Jayachandra Reddy కి టికెట్ ఇవ్వడం జరిగింది. అయితే అక్కడ already existing incharge Shankar Yadav ఉన్నారు. అదేవిధంగా YSRCP పార్టీ నుంచి TDP లో చేరి ప్రవీణ్ కుమార్ రెడ్డి కూడా టికెట్ తెచ్చుకుంటాడు అని ఒక ఈక్వేషన్స్ ఆ టైంలో ఉన్నప్పుడు వాళ్ళిద్దరికి చెక్ పెట్టి Jayachandra Reddy మొదటి లిస్టులోనే టికెట్ రావడం అనేది కొంచెం అక్కడ జీర్ణించుకోలేని కొంతమంది వ్యక్తులు చేసిన ప్రాపగండాలోనే మీరు ఇందాక నన్ను అడిగిన ప్రశ్న.
ఎందుకంటే బీజేపీ వాళ్ళు కూడా కొంతమంది అక్కడ ఇంకేముంది వచ్చేస్తుంది, మనకే టికెట్ వచ్చేస్తుంది, నికార్సైనటువంటి మన కార్యకర్తకు దొరుకుతుందని ఒక ఒక ప్రాపగాండ క్రియేట్ చేశారు. సోషల్ మీడియాలో కూడా అనేక పోస్టులు కూడా వచ్చాయి.
అయితే ఇక్కడ జరుగుతుంది ఏంటంటే అక్కడ Rajampet parliament, Thamballapalle Rajampet parliament segment కిందకి వస్తుంది. ఈ రాజంపేట పార్లమెంటు అనేది బీజేపీకి వెళ్ళింది. Nallari Kiran Kumar Reddy ex C M C M chief minister వ్యక్తి, అతని అభ్యర్థిత్వం చాలా మంచిది. అయితే ఇక్కడ అతని కింద ఉన్న ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లో కూడా గెలుపుని చూసుకుంటారు ఎవరైనా ఎంపీ కింద ఏడు. అయితే ఇక్కడ ఏంటంటే కొంతమంది అతనికి కొంచెం రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం వల్ల కొంచెం అక్కడ ఈక్వేషన్స్ తారుమారై Jayachandra Reddy అనే వ్యక్తి వైసీపీ కోవర్టు అనే ఒక ఈ ముద్రని వేయడం జరిగింది. వాస్తవానికి ఏంటంటే గతంలో ఆయన రెండు వేల పంతొమ్మిది వరకు కూడా YSRCP పార్టీలో ఉన్న లీడర్లు ఎంతోమంది YSRCP లీడర్లు TDP లో చేరి టికెట్లు తెచ్చుకున్న సంఘటనలు మనం చూసాం, అయితే ఇతని మీద ఏం చేశారంటే కొంతమంది ఇందా చెప్పిన సోకాల్డ్ వ్యక్తులు కొంతమంది ఏం చేశారంటే ఇతను ఏ క్షణమైనా హ్యాండ్ ఇస్తాడు పార్టీకి అని ఒక ఈక్వేషన్ క్రియేట్ చేయడం జరిగింది.
గెలిచారు, మంత్రుడు అయ్యారు కూడా. ఓకే,
దానిలో భాగంగా అరే రేపు పొద్దున లాస్ట్ మినిట్లో హ్యాండ్ ఇస్తే బాధ ఇబ్బంది పడుతున్న ఒక ఆలోచన వాళ్ళలో క్రియేట్ అయ్యి ఇతని మీద లేనిపోని ఆరోపణలు బాగా నియోజకవర్గంలో ఎట్లా అంటే ఇక పూర్తి స్థాయిలో అతన్ని కిల్ చేసే ప్రయత్నాలు జరిగినాయి. కానీ వీటన్నిటిని తట్టుకొని Jayachandra Reddy నియోజకవర్గంలో ఎవరిని అనుకున్నా కానీ నా ప్రయత్నం నాదే అని నియోజకవర్గంలో ఒక ప్రత్యేక నివేదికను షెడ్యూల్ని వేసుకొని తన ఎజెండా ప్రకారంగా నియోజకవర్గంలో తన పర్యటన అనేది జరుగుతూనే ఉంది.
ఓకే, పర్యటిస్తున్నాడు.
ఇవన్నీ ఏంటంటే వాస్తవాలు లేవు. మీరు అడిగిన ప్రశ్నలో ఎటువంటి వాస్తవాలు లేవు. అతని మీద క్రియేట్ చేయబడిన కొన్ని ఆరోపణలు మాత్రమనేది మనం నిగూఢంగా తీసుకొచ్చిన అంశం.
మాత్రమే. ఎస్, గ్రాఫ్ గ్రాఫ్కి వద్దాం.
అయితే
తంబళ్లపల్లి సర్వే రిపోర్ట్ ఇప్పుడు పార్టీల వారీగా గ్రాఫ్ చూసినట్లయితే నలభై ఐదు శాతం తెలుగుదేశానికి, నలభై ఒక్క శాతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి.
అయితే ఇక్కడ ఇది మనం ఈ రిపోర్ట్ అనేది మనకు ఈ ten days exactly ten days back ఈ రోజుకి, అంటే
ఓకే, సో స్వి స్వింగ్ కూడా బాగానే ఉంది, పద్నాలుగు శాతం ఉంది.
ఏప్రిల్ నాలుగు ఐదు తారీఖు లోపు తయారు చేయించిన సర్వే రిపోర్ట్ ఇది.
ఓకే,
ఆ సర్వే రిపోర్ట్ ప్రకారం ఏంటంటే మనం సుమారు ఇక్కడ ఎక్కువ శాంప్లింగ్ జరిగింది. అంటే ఆరు మండలాలు ఆరు మండలాల్లో ఎక్కువ శాంప్లింగ్ జరిగి సర్వే చేయడం, అంటే ఒక్కొక్క మండలానికి వెయ్యి శాంపిల్స్ తీసుకొని సర్వే చేసినప్పుడు నలభై ఐదు శాతం TDP ఓట్ బ్యాంకు ఉన్నట్టు గమనించడం జరిగింది. అండ్ వైఎస్ఆర్సీపీకి నలభై ఒక శాతం, అంటే TDP కి తెలుగుదేశానికి తెలుగుదేశం పార్టీకి కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నాలుగు శాతం డిఫరెన్స్ ఉంది.
మధ్య నాలుగు శాతం గ్యాప్, పద్నాలుగు శాతం ఉన్నారు.
ఇక్కడ స్వింగ్ ఓటర్స్ అంటే ఇంకా నోరు విప్పని ఓటర్లు ఉన్నారు. అంటే ఏ పార్టీకి ఓటేస్తారు అని అడిగినప్పుడు నిర్ణయం చెప్పని వాళ్ళు. ఎందుకంటే ఈ నియోజకవర్గం మీద పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇంపాక్ట్, భయం ఇవన్నీ కూడా ఓటర్లలో, అంటే రూరల్ ప్రాంతాల్లో ఉన్న ఓటర్లు ఇంకా ఉంటాయి. వాళ్ళ స్వయంగా వాళ్ళ తమ్ముడే ఈ నియోజకవర్గంలో ద్వారకానాథ్ రెడ్డి YSRCP పార్టీ ఎమ్మెల్యేగా ఉండడం, కొంచెం ఎవరైతే పార్టీకి యాంటీగా మాట్లాడతారో వారి మీద కక్ష సాధింపు చర్యలు చేస్తారని ఒక ఆలోచనలు రావడం, అందుకే అక్కడ ఉన్న ఓటర్లలో కొంచెం మార్పు ఇంకా రాక ఆ స్వింగ్ ఓటర్స్ పద్నాలుగు శాతం. అయితే ఇది ప్రభుత్వ వ్యతిరేక ఓటు బ్యాంక్.
ఓకే,
ఈ ప్రభుత్వ వ్యతిరేక ఓటు బ్యాంక్లో ఫిఫ్టీ పర్సెంట్ ఎప్పుడు కూడా ప్రత్యర్థికి జరగలుస్తుంది కాబట్టి వీళ్ళు ఫిఫ్టీ శాతానికి వెళ్ళే అవకాశాలు అయితే స్పష్టంగా ఓట్ షేర్ కనపడుతుంది.
ఓకే,
ఈ ఓట్ షేర్ అనేది Jayachandra Reddy కి వస్తుందా రాదా అనేది నెక్స్ట్, అంటే ఏ పార్టీకి ఓటేస్తారన్నప్పుడు ఇంత వచ్చింది, మరి ఏ వ్యక్తికి ఓటు వేస్తారని అడిగినప్పుడు
yes, public mood about leaders.
Leaders అన్నప్పుడు ఫార్టీ నైన్ పర్సెంట్ Jayachandra Reddy కి వచ్చింది. బట్ ద్వారకానాథ్ రెడ్డికి కూడా బాగానే వచ్చింది నలభై శాతం, అంటే తక్కువగా నలభై అంటే మంచి గ్రాఫే.
Dwarkanath రెడ్డికి
అదేవిధంగా ఎటు నిర్ణయం చెప్పిన వాళ్ళు పదకొండు శాతం ఉన్నారు ఇక్కడ.
పదకొండు శాతం,
అయితే ఈ పదకొండు శాతంలో మళ్ళీ Jayachandra Reddy కొంచెం యాడ్ అయ్యే అవకాశం ఉంది. అంటే ఇక్కడ జయచంద్ర అంటే వస్తుంది.
ఒక ఐదు శాతం వస్తుందా పదకొండులో?
ఇక్కడ Jayachandra Reddy వ్యక్తిగతంగా కూడా కొంచెం పేరు అందరికీ తెలిసిందే, కొత్త లీడర్ ఏం కాదు, నియోజకవర్గంలో పాతుకుపోయిన లీడరే. అండ్ మురుసురెడ్డిలో ఆల్మోస్ట్ వాళ్ళు అరవై వేల ఓటింగ్ ఉంటుంది. అరవై వేల ఓటింగ్ అంటే మేజర్ ఓట్ షేర్ ఉన్న ఓటింగ్ అది. అదేవిధంగా మైనార్టీస్ ఒక ఇరవై వేలు వాళ్ళు ఉంటారు. అదేవిధంగా బీ అదర్ బీసీలు, అంటే వీళ్ళందరూ కలుపుకొని అంటే వైఎస్ TDP ఓట్ బ్యాంక్ అయితే బలంగానే ఉంది నియోజకవర్గంలో. ఇక మీ ప్రభుత్వ అంటే మీ పాలన ఎలా ఉంది అడిగినప్పుడు ముప్పై ఏడు శాతం బాగుందని చెప్పడం జరిగింది, నలభై తొమ్మిది శాతం బాగలేదు అని చెప్పడం జరిగింది, పద్నాలుగు శాతం ఎటు నిర్ణయం తెలిసిన వాళ్ళు ఉండడం జరిగింది.
ప్రభుత్వ పాలనపై నలభై తొమ్మిది శాతం బాగా లేదని చెప్పడం జరిగింది.
అంటే ఇక్కడ ప్రభుత్వం మీద వ్యతిరేకత కూడా ఎక్కువనే ఉంది, అంటే నలభై ఐదు శాతం దాటిపోయింది కాబట్టి ఇక్కడ ప్రభుత్వ మార్పు కావాలని కోరుకున్నట్టు క్లియర్గా స్పష్టంగా అర్థమైంది. అంటే ఈ నియోజకవర్గంలో TDP అనేది గెలవడానికి ఛాన్సెస్ ఉన్న నియోజకవర్గంలో ఇదొకటి. కానీ ఏం జరుగుతుంది అంటే ఇక్కడ ఎవరైతే TDP అభ్యర్థి Jayachandra Reddy ఉన్నాడో అతను ఆల్రెడీ అక్కడ టికెట్ ఆశిస్తున్న వాళ్ళలో ఎవరైతే శంకర్ యాదవ్ కావచ్చు,
శంకరాది ఎఫెక్ట్ మీద ఉండదా Jayachandra Reddy మీద?
హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఎందుకు ఉండదు? ఎందుకంటే అతని మీద ఇప్పుడు నీ అతను నియోజకవర్గంలో ఉండకుండా ఎక్కువ శాతం బెంగళూరులో ఉంటాడనే ఉద్దేశం, ప్లస్ నియోజకవర్గంలో TDP కార్యకర్తలకు అండగా ఉండాల్సిన సమయంలో లేకుండా పోయాడన్న ఒక ఆరోపణల వల్లనే అతన్ని కాదని Jayachandra Reddy కి టికెట్ ఇవ్వడం జరిగింది.
Jayachandra Reddy కి అవకాశం ఇచ్చాము.
ఇతనికి ఎందుకు టికెట్ ఇవ్వలేదని శంకర్ యాదవ్ మండిపడడం అండ్ తెలుగుదేశం పార్టీ మంగళగిరికి రావడం అయినా మనం సోషల్ మీడియాలో చూడడం జరిగింది. వాళ్ళందరూ కోఆర్డినేట్ చేసుకొని చేస్తే హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ భారీ మెజారిటీ అనేది ఉంటుంది. బట్ ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితులు ఏంటంటే TDP ఓట్ బ్యాంక్ బలంగా ఉంది. దాన్ని ఓట్ బ్యాంక్ని Jayachandra Reddy తనకు అనుకూలంగా మార్చుకోవడానికి ఇంకా కొంచెం ప్రయత్నం గట్టిగానే చేయాలి.
చేయాలి.
బట్ ఇతని మీద వస్తున్న ఆరోపణలు ఆర్థికంగా అంటే ఫైనాన్షియల్గా పూర్తి ఖర్చు పెడతలేడని అదని ఇదని ఓ నానా రకాలుగా ఆరోపణలు చేశారు. బట్ మనం సర్వే చేస్తున్నప్పుడు ఏంటంటే అక్కడ ఉన్న లోకల్ లీడర్స్ని కానీ అందరినీ కలుపుకునే ప్రయత్నం అయితే ఇతను చేస్తున్నాడు.
ఓకే
వాస్తవం ఇతను చేస్తున్నాడు.
ఓకే
ఇతను చేయట్లేదని ఇందాక కొన్ని ఏదైతే వర్గాలు ఉన్నారో ఆ వర్గ ప్రజలు మాత్రమే నియోజకవర్గంలో సృష్టిస్తున్న ఆరోపణలు అవి క్లియర్గా సర్వే సంస్థకు తెలిసింది ఏంటంటే Jayachandra Reddy కి యాక్సెప్టెన్స్ అనేది పూర్తి స్థాయిలో ఈ నియోజకవర్గంలో ఉంది.
ఉంది. రైట్ right
ప్రయత్నం చేస్తే హండ్రెడ్ పర్సెంట్ గెలిచే నియోజకవర్గం తంబళ్లపల్లి.
ఎస్ రైట్ ఇది తంబళ్లపల్లి గ్రౌండ్ రిపోర్ట్.